కరెంట్ అనేది ఒక నిత్యావసరం, అందరికి అత్యంత అవసరమైనప్పుడు కూడా ఊర్లో నేను చూసేవాడిని, ఎప్పుడో కరెంట్ వచ్చేది. ఇమ్మీడియట్గా సైరన్ కొట్టేట అందరూ పరిగెట్టేవాళ్ళు. ఎందుకో మోటార్లు వేయడానికి. వీళ్ళందరూ మోటార్లు ఆన్ చేసేవాళ్ళు, సగం కాలిపోయేది. ఆల్ ఆఫ్ ఏ సడన్ అన్ని మోటార్లు ఆన్ చేస్తే లో వోల్టేజ్ వచ్చి మోటార్లు అన్ని కాలిపోయేవి. నాకు ఇప్పుడు కూడా నా కళ్ళల్లో జ్ఞాపకం ఉంటుంది. రెండు వేల పదకొండు పన్నెండు ప్రాంతంలో నేను పాదయాత్ర చేశాను. నడుచుకుంటూ పోతుంటే రాత్రి పన్నెండు గంటలు ఒంటి గంటకు ఆ ప్రాంతంలో నిజామాబాద్లో ఒక ఊర్లోకి వెళ్ళాను. దారిలో పోతా ఉంటే రోడ్డు మీద కూర్చొని చలిమంట వేసుకుంటున్నారు. జనవరి ఫిబ్రవరికి అంతా మీకు ఐడియా ఉంటుంది. అక్కడ పోయినప్పుడు నేను కాసేపు మాట్లాడదామని చెప్పి మాట్లాడిన సమస్య అన్ని, సార్ చాలా బాధ ఉంది మాకు, ఎప్పుడు కరెంట్ వస్తుందో తెలియదు, అందుకని రాత్రి జాగారం చేస్తున్నాం అని చెప్తూ వాళ్ళు ఒక కుర్రాడు, నువ్వేం చేస్తావు ఆయన కుర్రాడు, నేను ఇంజనీరింగ్ చదువుతున్నాను. ఏంటా ఎందుకు వచ్చావు అన్న. సార్ మా నాన్న జీవితం అంతా కూడా పాపం నా కోసం చదివించడానికి కష్టపడుతున్నాడు, ఎవ్రీడే వచ్చి పడు ఇక్కడ ఉండేవాడు మిషన్ వేయడానికి, నేను హాలిడేస్లో వచ్చాను, కనీసం మా నాన్నకు ఒక రెండు రోజులు రెస్ట్ ఇవ్వాలని నేను ఇక్కడికి వచ్చానని చెప్పి. అప్పుడు నేను అడిగాను, ఏంటి ధైర్యంగా ఉన్నా అంటే, లేదు సార్ భయం వేస్తూ ఉంది, పేపర్లో వస్తున్నాయి, పాములు గరుస్తున్నాయని, చీకటి ఉంటుంది, పంప్ సెట్ అయిపోయినప్పుడు పాములు గరుస్తున్నాయని భయం భయంగా పోయి వేస్తుందని నా కుర్రాడు చెప్పినప్పుడు నేను చాలా బాధపడ్డా. ఇలాంటి సంఘటనలు నా జీవితంలో చాలా చూశానని చెప్పడానికే ఈ విషయాలు చెప్తున్నాను. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతా, తొమ్మిది గంటలు డే టైమే వ్యవసాయానికి కరెంట్ ఇస్తాం, దాంట్లో అనుమానమే లేదు. రెండు వేల పద్నాలుగులో వచ్చాం. ఇవన్నీ అధ్యయనం చేస్తే చాలా బాధేసి నేను వచ్చినప్పుడు ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరత ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో నేను ఒక సవాలుగా తీసుకున్నాను. కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకున్నాం. ఆ సంవత్సరం రెండు వేల పద్నాలుగు డిసెంబర్కి ఎక్కడా కరెంటు కొరత లేకుండా చేసి జనవరి రెండు వేల పద్దెనిమిదికి మిగులు కరెంటు సాధించిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ముప్పై తొమ్మిది పర్సెంట్ పీక్ డిమాండ్ గ్రో అయ్యాం. ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు మెగావాట్ల నుంచి తొమ్మిది వేల నాలుగు వందల యాభై మూడు మెగావాట్లు పెంచుకున్నాం. కన్జంప్షన్ కూడా ముప్పై ఆరు పర్సెంట్ పెరిగింది. నలభై వేల మిలియన్ యూనిట్స్ ఉంటే యాభై ఐదు వేల మిలియన్ యూనిట్స్ పెంచాం. ఇంకో పక్కన దిశ మీరు చూస్తే per capita consumption all India level పదిహేడు పర్సెంట్ పెరిగితే మనం ఇరవై మూడు పర్సెంట్ పెంచుకున్నాం. మొట్టమొదటిసారిగా సోలార్ విండ్ ఏడు వేల ఏడు వందల మెగావాట్లు ఉత్పత్తి చేసిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అదే ముందు చూపు. నేను ఆ రోజు ఆలోచించి ఒకటే ఆలోచించాను. నేను ఆ రోజు మీటింగ్ లో కూడా మాట్లాడినప్పుడు చెప్పేవాడిని, భవిష్యత్తులో గణనీయంగా సోలార్ ఎనర్జీ రేట్లు తగ్గుతాయి. ఐదు సంవత్సరాలు పద్నాలుగు పంతొమ్మిది కరెంటు ఛార్జీలు పెంచకుండా సమర్థవంతమైన విధానాల ద్వారా ఎవ్వరికి కరెంటు కావాలని ఇబ్బంది లేకుండా కరెంట్ అందించిన ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం. నేను ఒకసారి ఇదే మరి రెన్యూవబుల్ ఎనర్జీ మీటింగ్ పెడితే ఆ రోజు నేను మాట్లాడుతూ పీయూష్ గోయల్ గారు మంత్రి, నేను ఆ రోజు అనౌన్స్ చేశాను, భవిష్యత్తులో రూపాయి యాభై పైసల నుంచి రెండు రూపాయల లోపల సోలార్ ఎనర్జీ వస్తుందని చెప్పి ఆ రోజులోనే అనౌన్స్ చేశాను. ఇప్పుడు రెండు రూపాయల నలభై పైసలు యాభై పైసలకు వచ్చే పరిస్థితి వస్తా ఉంది. అంటే ఇంకా తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. రా మెటీరియల్ ఇవన్నీ వస్తే విపరీతంగా టారిఫ్లు పెంచారు, ఇష్టానుసారంగా పెంచారు, తొమ్మిది సార్లు పెంచారు. ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు టారిఫ్ ని పెంచారు. పేద ప్రజల పైన భారం వేశారు. వాళ్ళ పైన వేసింది కూడా మీరు చూస్తే అధ్యక్ష, యాభై యూనిట్లు ఉపయోగించే వాళ్ళ పైన బిల్లు వంద రూపాయలు ఉంటే అది నూట తొంభై తొమ్మిది చేశారు. వంద యూనిట్లు వాడే వాళ్ళకు రెండు రూపాయల నలభై నాలుగు పైసలు ఉంటే అది నాలుగు రూపాయల యాభై మూడు పైసలు చేశారు, ఎనభై ఆరు పర్సెంట్. రెండు వందల యూనిట్ల లోపలంటే ఆరు వందల ముప్పై రెండు రూపాయలు ఉంటే పదకొండు వందల ఇరవై మూడు చేశారంటే డెబ్బై ఎనిమిది పర్సెంట్. మూడు వందల పైన ఉండే వాళ్ళు పదిహేను వందల డెబ్బై మూడు ఉంటే రెండు వేల ముప్పై ఏడు చేశారు, ఇరవై తొమ్మిది పర్సెంట్. అంటే పేదవాళ్ళ పైన పెనుభారం వేశారు, ఇష్టానుసారంగా పెంచి. వీళ్ళు ఇంకో పక్కన మీరు చూస్తే అధ్యక్ష, ఈ టారిఫ్ అడ్జస్ట్మెంట్స్ అనే పేరు పెట్టి పదహారు వేల ఆరు వందల తొంభై తొమ్మిది కోట్లు పెంచారు. నేను ముఖ్యమంత్రిగా చాలా సార్లు పనిచేశాను, కానీ నాకే అర్థం కాలే ఈ పేర్లు చూస్తా ఉంటే. ఫ్యూయల్ సర్చార్జ్ ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు, ట్రూ అప్ చార్జెస్ మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు, ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఐదు వేల ఆరు వందల నాలుగు కోట్లు. నేనున్నప్పుడు అధ్యక్ష ఆరు పైసలు వేసి ఆరు పైసలు కూడా వాళ్ళు తీసుకోమన్నాం. అలాంటిది రూపాయి వేసి వీళ్ళు తీసేసుకున్నారు, గవర్నమెంట్ తీసేసుకునే పరిస్థితికి వచ్చారు. ఈ విధంగా చూస్తే అధ్యక్ష, పంతొమ్మిది ఇరవై నాలుగులో ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు వినియోగదారుల పైన భారం వేసే పరిస్థితికి వచ్చారు. గ్రోత్ ఎంత పెరిగిందంటే నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంట్. అదే పద్నాలుగు పంతొమ్మిదిలో ముప్పై ఆరు శాతం పెరిగింది. ముప్పై ఆరు శాతం వినియోగం పెరిగిందంటే అభివృద్ధికి నాంది పలికింది. అది నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంట్ తగ్గిపోయిందంటే దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఏం జరిగిందని. మళ్ళీ పోతూ పోతూ అధ్యక్ష ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి అవార్డ్స్ ఇప్పించి పెండింగ్ పెట్టి కూర్చునే పరిస్థితికి వచ్చారు. ఇది ఎంత ఉందంటే పదిహేడు నెలలకు గాను ఎలక్ట్రిసిటీ డ్యూటీ వేసి అదనంగా ఆరు వేల డెబ్బై మూడు కోట్లు, ఆరు వేల ఐదు వందల నలభై నాలుగు కోట్లు ఈ రెండు కూడా చేసే పరిస్థితికి వచ్చారు.